ప్రియమైన మిత్రులారా, నా తోటి పౌరులారా, ఇటీవల బీజేపీ పాలిత రాష్ట్రాలలో మత మార్పిడి వ్యతిరేక చట్టాలు, యాంటీ కన్వర్షన్ లాస్ ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో మత మార్పిడి వ్యతిరేక చట్టాలు, ముఖ్యంగా క్రైస్తవ మత మార్పిడిల అపోహ, ఈ చట్టాలు రాజ్యాంగంపై ఒక ప్రత్యక్ష దాడి అనే విషయం పైన నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. మిత్రులారా, సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున, అంటే ఈ నెల తొమ్మిదవ తారీఖున మత మార్పిడి నిరోధక చట్టాలను అమలు చేసినటువంటి పన్నెండు బీజేపీ పాలిత రాష్ట్రాల జాబితాలో రాజస్థాన్ కూడా చేరింది. ఇంతకు ముందే ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, జార్ఖండ్, హర్యానా, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్లో ఈ జాబితాలో ఉన్నాయి. ఇవి మత స్వేచ్ఛ చట్టాలుగా వర్ణించబడినప్పటికీ, అంటే ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ యాక్ట్స్గా పేర్కొనబడినప్పటికీ, వాటి యొక్క నిజమైన స్వభావం దీనికి విరుద్ధంగా ఉంటుంది. అవి మనిషి యొక్క స్వేచ్ఛను అడ్డుకుంటాయి, మనిషి యొక్క ఎంపికను నేరంగా భావిస్తాయి. ఎంపిక అంటే చాయిస్ ఆఫ్ రిలీజియన్. మరియు భారతదేశం రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హామీలను అది డైల్యూట్ చేస్తాయి, క్షీణింపజేస్తాయి. వాటిలో స్వేచ్ఛ తప్ప మిగతావన్నీ ఉన్నాయి. వాస్తవానికి అవి మత మార్పిడి నిరోధక చట్టాలు. శిక్ష మరియు బెయిలు కండిషన్స్ చాలా క్రూరమైనటువంటి యూఏపీఏ యాక్ట్, అంటే చట్ట విరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టంతో సమానంగా, ఇంకా అంతకంటే ఎక్కువ కఠినంగా ఈ యొక్క నిబంధనలు ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. మరి ఈ సందర్భంగా మరి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున, సెప్టెంబర్ పదహారవ తారీఖున ఈ సంవత్సరం మత మార్పిడులను పూర్తిగా నిషేధించాలని కోరుతూ దాఖలైనటువంటి ఒక పిటిషన్ విచారణ జరుగుతున్న సందర్భంగా గౌరవనీయ సుప్రీంకోర్టు వారు ఆ పిటిషనర్ అడ్వకేట్ను మత మార్పిడి మోసపూరితమైనదా కాదా అని ఎవరు కనుక్కుంటారు? అంతేకాకుండా మతాంతర వివాహం మోసపూరితమైనదా కాదా అని ఎవరు నిర్ణయిస్తారు అని ఒక ప్రశ్న వేసింది. దానికి జవాబు చెప్పలేకపోయారు. మరొక పక్క Citizens for Justice and Peace అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఈ యొక్క ప్రతి ప్రతి రాష్ట్ర చట్టాన్ని ఈ చేస్తున్నటువంటి ఈ చట్టం ఏదైతే ఉన్నదో యాంటీ కన్వర్షన్ లా, దీన్ని మరొక రాష్ట్రము తనంతకు తానుగా ఇంకా కఠినతరమైనటువంటి తీవ్రతరమైనటువంటి నిబంధనలతో చట్టాలను రూపొందించుకోవడానికి ఒక బిల్డింగ్ బ్లాక్గా ఉపయోగించుకుంటుంది. కాబట్టి అంతేకాకుండా ఈ చట్టాలు భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదవ ఆర్టికల్ ప్రకారం ఒక మనిషికి మరి స్వతంత్రంగా తన యొక్క మతాన్ని ప్రకటించుకునేదానికి, మరి అదేవిధంగా ఫాలో అయ్యేదానికి, ప్రచారం చేసుకునేదానికి ఉన్నటువంటి ఒక ప్రాథమిక హక్కుపై ఇది తీవ్రంగా ప్రభావాన్ని చూపుతున్నాయని పేర్కొంటూ ఈ చట్టాల అమలుపై స్టే విధించేటువంటి ప్రశ్నను మరి మీరు పరిశీలన చేయాలని చెప్పి సుప్రీంకోర్టు వారిని కోరింది. అయితే ఈ ప్రశ్నను whether to impose ban or to grant stay or not అనే దాని వంటి చట్టాలపైన అమలుపై స్టే విధించేటువంటి ప్రశ్నను పరిగణలోనికి తీసుకోవడానికి ఆరు వారాల తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసులను వాయిదా వేసింది. మరి ఈ యొక్క ఈ మత మార్పిడి వ్యతిరేక చట్టాలు ఏ విధంగా రాజ్యానికి విరుద్ధంగా ఉన్నాయంటే, రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి మనకి ఇచ్చినటువంటి భారత ప్రజలకు ఇచ్చినటువంటి హక్కులు, అదేవిధంగా ప్రాథమిక హక్కులకు ఇవి ద్రోహాన్ని కలుగజేస్తాయి. రాజ్యాంగ పీఠిక యొక్క ఆలోచన, ఆ వ్యక్తీకరణ, ఆ నమ్మకం, ఆ విశ్వాసం మరియు ఆరాధన స్వేచ్ఛను, అంటే ఒక మనిషికి తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, తను నమ్మినటువంటి మతాన్ని, ఆ విశ్వాసాన్ని ఆచరించేదే కాకుండా, దాన్ని ఫాలో అయ్యేదే కాకుండా ప్రాపగేట్ చేసుకునే దానికి, ప్రచారం చేసుకునే దానికి ఆయనకు సంపూర్ణమైనటువంటి హక్కు ఉందని చెప్పి చెప్తా ఉంది. మరి ఈ మత మార్పిడి నిరోధక చట్టాలు ఈ వాగ్దానాన్ని, ఈ యొక్క మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును నేరుగా ఈరోజు భంగం కలిగిస్తూ ఉన్నాయి, వీటిని ఉల్లంఘిస్తూ ఉన్నాయి. ఆర్టికల్ ఇరవై ఒకటి మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఆర్టికల్ ఇరవై ఒకటి రాజ్యాంగంలో మనిషికి జీవించే హక్కు, అంతేకాకుండా వ్యక్తిగత స్వేచ్ఛ, ఒకరి విశ్వాసాన్ని ఎంచుకొని గౌరవంగా జీవించేటువంటి స్వయం ప్రతిపత్తి, అటువంటి హక్కును ఇస్తూ ఉంది. అదేవిధంగా ఆర్టికల్ ముప్పై విద్య మరియు మత సంస్థలను స్థాపించడానికి, అంతేకాకుండా మరియు నిర్వహి నిర్వహించడానికి మైనారిటీ హక్కులు విశ్వాస ప్రకారం అది కూడా నేరంగా పరిగణించకూడదని చెప్పి అనుకుంటే, మరి ఇక్కడైతే దాన్ని నేరంగా పరిగణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఒకటి స్వేచ్ఛ, ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ప్రకటించే, ఆచరించే మరి ప్రచారం చేసేటువంటి ఈ హక్కు, కానీ ఈ చట్టాలు ఈ హక్కును నేరంగా మారుస్తాయి. ఆ విధంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులను నేరాలుగా దీన్ని కన్వర్ట్ చేస్తున్నటువంటి ఈ చట్టాలు. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఆర్టికల్ ఐదు పౌరసత్వం సమానమైనది మరియు మత తటస్థమైనది. అంటే ఏ మతంతో సంబంధం లేకుండా భారత పౌరసత్వాన్ని కలిగి ఉండేదానికి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు హక్కు ఉంది, ప్రాథమిక హక్కు ఉంది. ఈ చట్టాలు ఈ విశ్వాసం యొక్క సోపాన క్రమాన్ని సృష్టిస్తాయి. ఇది భారత జాతీయత యొక్క సమగ్ర ప్రాతిపదికను ఇది బలహీనం చేస్తూ ఉంది. దాన్ని మరి ఆచరణలో దుర్వినియోగం చేసేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే బలహీనమైనటువంటి వర్గాలను, దుర్బలులను లక్ష్యంగా చేసుకునే దానికి ఈ చట్టాల ద్వారా అవకాశం కలుగుతూ ఉంది. ఆచరణలో ఈ చట్టాల యొక్క ఆచరణ చేస్తే అది రాజ్యాంగ ఉల్లంఘన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ చట్టాలు మరి అణగారిన వర్గాలను వేధింపులకు, హింసలకు ఇవి సాధనంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా లవ్ జిహాద్ ముసుగులో ముస్లిం మైనారిటీలు, అదేవిధంగా మిగతా ఈ క్రైస్తవ మతాన్ని ప్రోత్సహిస్తున్నారన్నటువంటి అణగారినటువంటి వర్గాలైన దళితులు మరియు ఆదివాసీల పైన ఈ చట్టాలు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతున్నాయి. వారికి ఇచ్చిన రాజ్యాంగ హక్కులను అణిచివేస్తూ ఉన్నాయి. దీనికి ఉదాహరణలు చెప్తాను. ఇటీవల మధ్యప్రదేశ్లో మత మార్పిడి ఆరోపణల పైన ఇద్దరు క్యాథలిక్ సన్య సన్యాస ఇద్దరు క్యాథలిక్ నన్స్ని అరెస్ట్ చేశారు. జూలై ఇరవై ఆరవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఇద్దరు క్రైస్తవ సన్యాసు సన్యాసులని అంటే నన్స్ని మధ్యప్రదేశ్లోని దుర్గా స్టేషన్లో అదుపులోనికి తీసుకొని వారిపైన మరి తీవ్రమైనటువంటి ఈ యొక్క మత మార్పిడి వ్యతిరేక చట్టాల కింద కేసు పెట్టారు. వారిపైన చేసినటువంటి ఆరోపణలు చాలా తీవ్రమైనవి. కానీ విషయం చూస్తే చాలా సులభం. ఎవరైతే అమ్మాయిలు వారి వెంట పోయారో వారికి ప్రొఫెషనల్ నర్సులుగా శిక్షణ పొందాలనుకునేటువంటి అవకాశం వారి కల్పించడానికి వారు ఈ యొక్క మరి క్యాథలిక్ నన్స్ వెంట పోయినట్లు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మహిళల తల్లిదండ్రులు ఎవరైతే ఈ ముగ్గురు అమ్మాయిల తల్లిదండ్రులు ఉన్నారో వారిని వీళ్ళేదో అలా బలవంతంగా తీసుకుపోతున్నారని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఎటువంటి బలవంతం మా పిల్లల పైన లేదు, వారికి మంచి మెరుగైన ఉద్యోగాల కోసమే ఆ నన్స్ వెంట వారిని మేము పంపించాము, వారు ఎటువంటి నేరం చేయలేదు అని చెప్పినా ఆశ్చర్యకరంగా ఆ మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు లేదు ఇది హ్యూమన్ ట్రాఫికింగ్, ఇది మానవ అక్రమ రవాణా, అంతేకాకుండా మతం మార్పిడి చేయాలనేటువంటి ఆరోపణలు దానిపైన పట్టుబడి ఆ కేసు నడపాలని చెప్పి అంటా ఉన్నారు. మరి ఎంతో మరి ఈ యొక్క విమర్శలు వచ్చిన తర్వాత కోర్టు ద్వారా వారికి బెయిల్ వచ్చినటువంటి సంగతిని మనం గమనించాలి. అంతేకాకుండా మరొక విషయం ఇక్కడ చూడాలి. చివరకు గిరిజన క్రైస్తవులకు కూడా ఖనన హక్కులను తిరస్కరిస్తూ ఉన్నారు. మామూలుగా చెప్పాలంటే ట్రైబల్స్ ఏ మతాన్నైనా ఆచరించవచ్చు, రాజ్యాంగ హక్కులు వారికి ఎటువంటి పరిస్థితుల్లో వారికి భంగం కావాలి రాజ్యాంగ హక్కులకు. కానీ మరి ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఒక సంఘటన మనం చూసుకుంటే వారు తమ యొక్క ఇతరుల మృతదేహాలను ఆదివాసీ శ్మశాన వాటికలలో, ఉమ్మడి ఆదివాసీ శ్మశాన వాటికలలో పూడ్చకుండా కూడా నిరోధించబడతా ఉన్నారు. ఉదాహరణకు ఏ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖున ఛత్తీస్గఢ్లో అరవై ఐదేళ్ళు ఒక గిరిజన క్రైస్తవ వ్యక్తి ఆసుపత్రిలో మరణించాడు. ఆ కుటుంబ సభ్యులు వారిని మరి ఈ యొక్క ఆదివాసీ గిరిజన శ్మశాన వాటికలలో ఎప్పుడో కొన్ని తరతరాల నుండి పూ ఉపయోగిస్తున్నటువంటి వారి పితరులను పూడ్చినటువంటి ఆ యొక్క శ్మశాన వాటికలో ఈ శవాన్ని పెట్టాలనుకుంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈ కాషాయ వస్త్రధారులు అంటే మత తీవ్రవాదులు, మతోన్మాదవాదులు వారిని అక్కడ ఖననం చేయకుండా అడ్డుకొని మీరు తిరిగి హిందూ మతంలోనికి వస్తేనే, మార్పిడి జరిగితేనే మీరు వీటికి మేము అనుమతిస్తామని చెప్పడంతో ఆ కుటుంబం ఎంతో మరి బాధను ఎదుర్కొన్నది. అంతేకాకుండా ఆ కుటుంబము అన్ని కోర్టుల తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. ఆ సుప్రీంకోర్టులో కూడా వారికి పూర్తిగా ఉపశమనం కలిగించలేదు. వారి సొంత పోనీ శ్మశాన వాటికలో కాకపోతే మా మా పొలంలో పెట్టుకుంటామంటే కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ మరి పెత్తందారులు కానీ, ఎందుకంటే అక్కడ గ్రామ పెత్తందారులు కానీ అధికార యంత్రాంగం కానీ ఒప్పుకోలేదు. చివరకు సుప్రీంకోర్టులో కూడా వారికి నిరాశ ఎదురైంది. అయితే కేవలము ఇక ఒక కుటుంబం ఐదు వందల మంది పోలీస్ అధికారుల రక్షణతో మాత్రమే క్రైస్తవ ఆచారాల ప్రకారం ఆ గిరిజన కుటుంబం అంత్యక్రియలు నిర్వహించగలిగింది. ఆ తర్వాతనే వారిని మళ్ళీ గ్రామంలో ప్రశాంతంగా అనుమతించిన పరిస్థితి. ఈ విధంగా మరి వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క మతాంతర మరియు కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి ప్రోగ్రెసివ్ మైండెడ్ పీపుల్ వారి యొక్క పరిస్థితి ఇంకా అత్యంత దారుణంగా ఉంది. వారిని ఎక్కువగా బాధలకు గురి చేస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఫ్రీ ఫ్రీ విల్తో, సొంత నిర్ణయంతో జరిగేటువంటి ఈ యొక్క వివాహాల సంబంధించినటువంటి జంటలను వేధిస్తూ ఉన్నారు, వారిని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు, వారిపైన తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇది కేవలం మత మార్పిడి కోసం వివాహం చేసుకున్నారన్నటువంటి ఒక నెపంతో దాన్ని నేరంగా పరిగణిస్తాయి ఈ చట్టాలు. ఈ చట్టాలు మరి జీవితంలోని ముఖ్యంగా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయాలలోనికి దూరుతాయి. ఈ ప్రేమ కానివ్వండి, వివాహం కానివ్వండి, కలిసి జీవించడం కానివ్వండి, మత స్వేచ్ఛ కానివ్వండి, వీటిలో చొరబడి వీరి యొక్క హక్కులకు భంగం కల్పిస్తూ ఉన్నాయి. ఏకపక్ష అరెస్టులు, అంతేకాకుండా మరి తీవ్రమైనటువంటి మరి చట్ట పరమైన చట్టం చట్టాన్ని అడ్డం పెట్టుకొని వారిపైన తీవ్రమైనటువంటి యాక్షన్ చర్యలు తీసుకునేదాన్ని అనడం అనేది దీని సర్వసాధారణంగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీల యొక్క అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క మద్దతుతో మైనారిటీలను బలవంతంగా మత మార్పిడులకు పాల్పడుతున్నారని చెప్పి ఆ మూకలు కొంతమంది ఆ యొక్క మరి కొన్ని దళాలు ఒక మూకలు తప్పుగా ఆరోపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ధార్మిక మరియు విద్యా కార్యకలాపాలను కూడా మత మార్పిడి ప్రయత్నాలుగా ముద్ర వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిత్రులారా, గతంలో ఈరోజు దళితులు, ఆదివాసీలు చదవగలుగుతున్నారు, వారికి మరి ఈరోజు సంఘంలో సమాజంలో గౌరవంగా బ్రతకగలుగుతున్నారంటే ఆనాటి మిషనరీలు వారి కొరకు విద్యాలయాలు, వారి కొరకు వైద్యాలయాలు వారికి ఏర్పాటు చేసి వారికి ఆరోగ్యాన్ని, వారికి మందులు అందుబాటులో పెట్టి, విద్యను అందుబాటులో అందుబాటులో పెట్టి ఈ యొక్క సాంఘిక దురాచారాలకు అతీతంగా వారు పైకి వచ్చేదానికి వారు ఎంతో సేవ చేసినది. ఆ సేవల ద్వారా జరుగుతున్నటువంటి వాటిని కూడా, ఆ విద్యా కార్యకలాపాలను, ధార్మిక కార్యకలాపాలను కూడా ఇప్పుడు మత మార్పిడి ప్రయత్నాలుగా ముద్ర వేసి మరి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో క్రైస్తవులు, దళిత క్రైస్తవులు కానివ్వండి, గిరిజన క్రైస్తవులు కానివ్వండి, ఏదో ఒక కారణంతో వారికి వారు బెదిరింపులకు, అదేవిధంగా దౌర్జన్యాలకు గురి అవుతా ఉన్నారు. సా మరి అంతేకాకుండా ఈ స్థానిక మరియు అంతర్జాతీయ సంస్థలంటూ వస్తున్నటువంటి ఈ యొక్క నివేదికలు మనం చూసుకుంటే గత పదకొండు సంవత్సరాల్లో భారతదేశంలో క్రైస్తవులపైన విపరీతమైనటువంటి వేధింపులు జరుగుతూ ఉన్నాయని స్టాటిస్టికల్గా గణాంకాలతో రుజువు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మత మార్పిడి కోసమే ప్రార్థనా సమావేశాలు నిర్వహించబడుతున్నాయన్నటువంటి సాకుతో ఈరోజు దాడి చేస్తూ ఉన్నారు. అంతే మరి దాడి చేస్తూ ఉన్నారు. మారుమూల ప్రాంతాల్లో అయితే తన సొంత సువార్తను, అంటే ఒక మత స్వేచ్ఛ ఉంది కాబట్టి, ప్రచారం చేసుకునే హక్కు ఉంది కాబట్టి అక్కడ చేసినప్పుడు పాస్టర్లు మరియు అదేవిధంగా నన్స్ని ఏదో ఒక కారణంతో వేధింపులకు లేదా దాడికి గురయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ మనకు ఈ చట్టాల ద్వారా కనపడతా ఉన్నాయి. ఈ సుదూర ప్రాంతాలలో బలహీనులైనటువంటి పాస్టర్లు కానీ లేకపోతే నన్స్ కానీ ఈ విధంగా మరి వీటిపైన కొన్ని తీవ్రవాద సంఘాలు, మతోన్మాద సంఘాలు, మరి కార్యకర్తలు, అది ఏదైనా కానీ బజరంగదళ్ కానివ్వండి, మరి హిందూ మహాసభ ఏదైనా కానీ ఈ వీరు చాలా దూకుడుగా వారిపైన దాడులు చేస్తున్నట్లు మనం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి మైనారిటీ సమూహాల యొక్క ఈ దాతృత్వ, సామాజిక మరియు విద్యా పనులను కూడా మత మార్పిడిగా ఈరోజు వర్ణిస్తూ వారిపైన చర్యలు తీసుకుంటా ఉంటే భారతదేశం యొక్క గొప్ప పేరు, భారతదేశం కరుణకు కరుణకు మంచి సాంప్రదాయానికి పేరు పొందినటువంటి భారతదేశాన్ని ఈరోజు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటిది. అంతేకాకుండా ఈ మత మార్పిడి చట్ట వ్యతిరేక చట్టాలు మన దేశం యొక్క జాతీయ ఐక్యతకు, అదేవిధంగా ప్లూరలిస్టిక్ సొసైటీకి, సమ్మిళిత సమాజానికి, బహుళత్వానికి తీవ్రమైనటువంటి దెబ్బ. భారతదేశం యొక్క బలం దాని యొక్క బహువచన్ అంటే దాని యొక్క బహుళత్వంలో plural plural society, pluralistic attitude, సమ్మిళిత సమాజం ఆ లక్షణంలో నిమిడి ఉంది. ఎందుకంటే హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, మరి లెక్కలేనటువంటి అనేక వర్గాలు, మరి సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ యొక్క జనం ఉమ్మడి నాగరికతతో సహజీవనం చేస్తూ ఉన్నాం. Coexistence of different caste, different religions, different cultures. మరి ఇది వైవిధ్యంలో ఏకత్వం యొక్క యూనిటీ అండ్ డైవర్సిటీ యొక్క మన ప్రత్యేకత, ఆ వారసత్వం, ఈ భారత వారసత్వం. మా ఈ యొక్క మత మార్పిడి వ్యతిరేక చట్టాలు మరి అనుమానాన్ని రేకెత్తిస్తాయి, శత్రుత్వాన్ని రేకెత్తిస్తాయి. మన మరి జన మన యొక్క సమాజంలో విభజనలను రేకెత్తించి పెంపొందించడం ద్వారా ఈ బహుళత్వ సమాజం, అదేవిధంగా వైవిధ్యంలో ఏకత్వం అనేటువంటి ప్రత్యేక వారసత్వాన్ని ఈరోజు బలహీనపరుస్తూ ఉన్నాయి. ఆ పునాదికి బీటలు కొడతా ఉన్నాయి. అది ఈ విశ్వాస మరి అదే అంతేకాకుండా ఇవి ఏం చేస్తున్నాయంటే వీరిపైన విభజన తెచ్చి ఈ మైనారిటీలు నిరంతరం, అంటే మైనారిటీలు అంటే ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ నిరంతరం హింస భయంతో జీవిస్తున్నారు. అంతేకాకుండా అలా ఈ చట్టాల ద్వారా అలా చేయడం ద్వారా అది భారతదేశాన్ని కలిపి ఉంచేటువంటి లౌకిక మరియు సమ్మిళిత స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఉన్నాయి, క్షీణింపజేస్తూ ఉన్నాయి. దీనివల్ల ఏం ప్రమాదం ఉంది? ఈ చట్టాలు మత స్వేచ్ఛను మాత్రమే కాకుండా సామాజిక సామరస్యాన్ని కూడా దెబ్బతీస్తాయి. మరి అంతేకాకుండా మంచి యొక్క వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కును తను చూస్ చేసుకుని తను ఒక మతాన్ని ఎంచుకునే హక్కును రక్షించడానికి బదులుగా, దాన్ని కాపాడడానికి బదులుగా వారిని మరి హింసించడానికి వాడతారు. బలవంతంగా అరికట్ట బలవంతాన్ని అరికట్టడానికి బదులుగా వారు ఈ బెదిరింపులను, తర్వాత ఈ యొక్క దాడులను చట్టబద్ధం చేస్తారు. విశ్వాసాన్ని మరి ఒక మనిషి యొక్క విశ్వాసం, ఒక మత విశ్వాసాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ప్రభుత్వం ద్వారా దాన్ని కంట్రోల్ చేయడం ద్వారా వారి యొక్క మెజారిటీ ఆధిపత్యాన్ని, మెజారిటీ మత ఆధిపత్యాన్ని పెంపొందించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది బా మరి భారత రాజ్యాంగ నైతికతను దెబ్బతీస్తూ ఉన్నారు. భారతదేశ వ్యవస్థాపకులు అంటే ఎవరైతే మన భారతదేశాన్ని ఒక ప్రజాస్వామిక రాజ్యాంగ రిపబ్లిక్గా రూపొందించాలని ఎంతో శ్రమించినటువంటి మన భారతదేశ నిర్మాతలు వారి యొక్క విశ్వాసం బలవంతం ఎప్పుడూ కాదు. వారు ఎవరిని బలవంతంగా ఒక మతంలో కానీ ఇంకో దానికి కానీ పొమ్మని చెప్పలేదు. మనస్సాక్షికి సంబంధించిన విషయంగా ఉండే దేశంగానే దీన్ని ఊహించారు. అంటే ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఎంచుకునేటువంటి హక్కును కల్పించే దేశంగా దీన్ని రూపొందించారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఈ పక్షపాత మత రాజకీయాలు ఈ దృక్పథాన్ని తుంగలో తొక్కడానికి మరి భారత ప్రజలమైన మనము అనుమతిస్తామా? What is the way ahead? మనం ముందు కొనసాగే మార్గం ఏంటి? మరి భారతదేశ నిర్మాతలు మతాన్ని ఎప్పుడు కూడా ఒక మతాన్ని, అది హిందూ మతమైనా, క్రైస్తవ మతమైనా, ముస్లిం ముస్లిం మతమైనా, ఇస్లాం మతమైనా, మరి అదేవిధంగా సిక్కు మతమైనా ఏదైనా కానీ ఐక్యతకు ముప్పుగా ఎప్పుడు కూడా వాళ్ళు చూడలేదు. వారు బలవంతం చేసేటువంటి వాటిని, బలవంతం చేసేటువంటి వాని, అదేవిధంగా డిస్క్రిమినేషన్, వివక్షతను నిజమైన ప్రమాదంగా, మన దేశానికి నిజమైన ప్రమాదంగా వాళ్ళు చూశారు. అందుకే రాజ్యాంగం మనస్సాక్షి స్వేచ్ఛను, మత స్వేచ్ఛను, మతాన్ని ఎంచుకునే స్వేచ్ఛను, మతాన్ని ప్రచారం చేసుకునేటువంటి స్వేచ్ఛను, ఇతర మతాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేటువంటి ప్రాథమిక హక్కులను రక్షించింది. నేడు రాష్ట్రాలు మరి ఇటువంటి చట్టాల ద్వారా ఆ నమ్మకాన్ని ఈరోజు వేధించడానికి, ఆ నమ్మకాన్ని శిక్షించడానికి ఈ చట్టాలను ఆయుధంగా ఉపయోగించినప్పుడు వారి మన భారత రాజ్యాంగ నిర్మాతల యొక్క విజన్కు, దార్శనికతకు మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఈ ధోరణి కొనసాగితే భారతదేశం తన రాజ్యాంగ విలువలను మాత్రమే కాకుండా వైవిధ్యం మరియు సహనం కలిగినటువంటి గొప్ప భూమిగా, ఒక గొప్ప భూమిగా మరి తన నాగరికత గుర్తింపును కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం నుంచి మనం మనం భారత పౌరులమైనటువంటి మనం ఏం చేయాలా? The call is very clear. మరి ఈ యొక్క మనకు మనకి ఇచ్చేటువంటి పిలుపు స్పష్టంగా ఉంది. మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలా, మన దేశం యొక్క సమ్మిళిత సమాజాన్ని రక్షించుకోవాలా, మన దేశం యొక్క ప్లూరలిక్ క్యారెక్టర్ను, బహుళత్వ మరి విధానాన్ని మనం రక్షించుకోవాలా. అంతేకాకుండా యూనిటీ ఇన్ డైవర్సిటీ, వైవిధ్యంలో ఏకత్వాన్ని మనం రక్షించుకోవాలా. మరి ఈ రక్షించుకోవాలంటే ఇటువంటి డ్రెకోనియన్ లాస్, ఇటువంటి మరి రాజ్యాంగ వ్యతిరేక చట్టాలను మనం పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది భారత ప్రజలంగా. మరి ఇటువంటి చట్టాలు వచ్చినప్పుడు, అది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టాలు వచ్చినప్పుడు వాటిపైన మనం ఆందోళన వ్యక్తం చేయడం కాకుండా, ప్రభుత్వాలను చేయడమే కాకుండా ప్రభుత్వాల పైన కూడా ఒత్తిడి తీసుకొని వచ్చేటువంటి ఆ యొక్క బాధ్యత భారత పౌరుల పైన ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, save constitution, save the unique character of this great nation, that is unity in diversity. Thank you.